ఫ్రెండ్స్, నేను మీ లతాని మాట్లాడుతున్నాను. టుడే టాపిక్ చాలామందికి మెంతులు పొడి చేసుకోవడం ఎలా అనేది తెలియదు. సో నేను మెంతుల పొడి ఎలా చేయాలనేది ఈరోజు నేను ఈ వీడియోలో మీకు చూపించడం జరుగుతుంది. వీడియోలోకి వెళ్ళే ముందు ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అప్పుడే ఆల్ అని వస్తుంది, బెల్ ఐకాన్ కొట్టండి. అప్పుడే నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుందండి. సో వీడియోలోకి వెళ్దామా? మనం ఈ మెంతుల పొడి అనేది చేపల కూరలో కానీ, లేదంటే రొయ్యల రొయ్యల కూర, ఏదన్నా పులుసు కూరలు చేస్తాం కదండి, వంకాయ పులుసు, బెండకాయ పులుసు, అలాంటి వాటికి ఈ మెంతులు మెంతుల పొడి వేసుకుంటే చాలా టేస్ట్గా చాలా రుచిగా ఉంటుందండి. అవి తయారు చేసే విధానం కొంతమందికి తెలియదు అనమాట. సో వాళ్ళ కోసం నేను నేర్పించడం జరుగుతుంది. నేను ధనియాలు అనేది ఒక వంద గ్రాములు తీసుకున్నానండి. వీటిని ధనియాలు అంటారు చూడండి. ధనియాలు వంద గ్రాములు తీసుకున్నాను. ఆవాలు ఇదో ఆవాలు ఒక వంద గ్రాములు తీసుకున్నానండి. తర్వాత మెంతులు ఉన్నాయి కదా, మెంతులు ధని మెంతులు చూడండి, మెంతులు ఇవి వీటిని మెంతులు అంటారు. దో మెంతులు మెంతులు ఒక గ్రాములు వంద గ్రాములు. ఈ మూడు కలిసి వంద గ్రాములు వంద గ్రా వంద గ్రాములు ధనియాలు, వంద గ్రాములు ఆవాలు, వంద గ్రాములు మెంతులు తీసుకోవడం జరిగింది. ఈ మూడు మిక్స్ చేశాను కదా, వీటిని ఒక పెనువులో తీసుకొని బాగా వేపాలండి. చూడండి నేను వేపుతున్నాను. చూడండి, దో పెనుగు తీసుకున్నాను కదా, ఈ పెనుగులో పోసాను. సో వీటిని బాగా వేపాలండి. చూడండి నేను వేపుతున్నాను, చూడండి వేగుతూ ఉన్నాయన్నమాట. చూడండి వేపుతున్నాను. ఓకే, ఇవి ఇవి అనేది వేగేయండి. చూడండి బాగా వేగినాయి. వేగిన వాటిని ఒక ప్లేట్ ప్లేట్లో తీసుకొని చల్లార్చుకోవాలా. నేను తీస్తున్నాను చూడండి. చూడండి ఇదో వేగినటువంటి వాటిని ఒక ప్లేట్లో వేగినటువంటి వాటిని ఒక ప్లేట్లో చూడండి ఒకటి బాగా కాలుతున్నాయి. వీటిని ఒక ఫైవ్ మినిట్స్ బాగా చల్లార్చుకోవాలా. చల్లార్చుకున్నాక దీన్ని ఒక మిక్సీ జార్లో పట్టుకోవాలా. చూడండి అప్పుడు చూపిస్తాను మెంతుల పొడి అనేది. వేగినట్టు వాటిని చల్లార్చాక ఇదో మిక్సీ జార్లో వేస్తాను చూడండి. వీటిలో ఇదో మిక్సీ జారు.
మిక్సీ జార్లో వేసానండి. ఇప్పుడు మనం జార్ అనేది వేసుకోవాలి. మూత పెడుతున్నాను చూడండి, జార్ వేసుకోవాలి. ఇప్పుడు పెడుతున్నాను. మిక్సీ జార్ అనేది వేసుకోవాలి మనం. ఇప్పుడు మిక్సీ జార్ వేస్తున్నా చూడండి. ఒకసారి పొడి అయిందో లేదో ఆపుకొని చూద్దామండి. అయిందో లేదో చూడండి, అయిందో లేదో చూద్దాం ఒకసారి. చూడండి, లైట్గా అయింది. ఇంకొద్దిగా వేసుకోవాలన్నమాట చూసుకొని. చూడండి, ఎక్కువ మెత్తగా రాలేదనమాట. సో మెత్తగా వేసుకుంటేనే అప్పుడు టేస్ట్. చూడండి, లైట్గా అయింది. ఇంకొంచెం వేసుకుందాము మెత్తగా. మళ్ళీ వేసాను చూడండి. ఓకే, ఆపుతున్నాను. సో ఇదో అయిపోయిందండి. చూడండి చూడండి ఇలా ఇలా మనం మెంతుల పొడి అనేది వేసుకోవడం జరుగుతుంది. ఇలా చేసుకోవాలంటే మెంతుల పొడి జార్లో నుంచి తీస్తున్నాం చూడండి. సో ఇది మెంతుల పొడి చేసుకోవడం రాని వాళ్ళు ఇలా చూసి నేర్చుకోండి. ప్రతి ఒక్క చేపల కూరలో కానీ పులుసు కర్రీలు ఏదైతే ఉంటాయో ఆ కర్రీలన్నిటికి మనం ఇది చేసుకుంటే చాలా రుచిగా చాలా బాగుంటుందండి. సో మెంతుల పొడి ఇలా తయారు చేయాలా. Thank you friends, next వీడియోలో కలుద్దాం. Thank you, thank you so much అండి. ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అప్పుడే నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుందండి. Thank you.